ఏదైతే అడిషనల్ ల్యాండ్ కూడా ఉందో, ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి అప్పచెప్తే ఆ మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా నేరో బాడీ ఎయిర్ బస్సులు అక్కడ ఆపరేట్ చేసే విధంగా రన్వేని కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండమైనటువంటి terminal building, airport terminal building కూడా వరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క చరిత్ర, అక్కడ ఉన్నటువంటి కల్చర్ని, హెరిటేజ్ని అంతటిని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఒక చక్కనైన టెర్మినల్ బిల్డింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేయాలని మా వంతుగా ఒక ప్లానింగ్ కూడా రెడీ చేశాం. మరి వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం ఏ చొరవ అయితే చూపిస్తుందో అదే రకంగా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ఎంత తొందరగా చేసి ఆ యొక్క ల్యాండ్ను కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి అప్పచెప్పి కూడా వెనువెంటనే ప్రారంభించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధిది ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి డెవలప్మెంట్ చేయాలి అని గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారి తాలూకా సంకల్పం ఏదైతే ఉందో అది ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మాకు స్ఫూర్తినిచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరొక ఎయిర్పోర్ట్ భద్రాద్రి కొత్తగూడెం దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్, గతంలో ఒక సైట్ దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. దానికి సంబంధించినటువంటి ఫీజిబిలిటీ స్టడీ అప్పుడు చేశాం. కానీ అక్కడ ఉన్నటువంటి హిల్స్ వల్ల, అక్కడ ఉన్నటువంటి జాగ్రఫికల్ స్ట్రక్చర్స్ వల్ల అది ఫీజిబుల్గా లేదు అని తెలియజేసిన తర్వాత మళ్ళీ ఆల్టర్నేట్గా ఇంకో సైట్ చూపించారు. ఆ సైట్కి కూడా మొన్న 23 జనవరి దానికి ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి మళ్ళీ మా ఎయిర్పోర్ట్ అథారిటీ టీంని పంపించాం. ఫీజిబిలిటీ స్టడీ చేసిన తర్వాత కొన్ని రిమార్క్స్ వాళ్ళు తెలియజేశారు. ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ నుంచి ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి కొంత డేటా కావాలని స్టేట్ గవర్నమెంట్ కూడా మేము సూచించాం. ఆ డేటా అంతా కూడా వచ్చిన తర్వాత ఫీజిబిలిటీ మీద నిర్ణయం తీసుకొని అక్కడ కూడా ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయడానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సూచించినటువంటి ప్రాంతం ఉందో అది కానీ ఫీజిబుల్గా ఉంటే ఖచ్చితంగా అక్కడ కూడా మరొక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం తరపున సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు చూస్తే దేశంలో చిన్న చిన్న నగరాలు, చిన్న చిన్న ప్రాంతాలు కూడా ఎయిర్పోర్ట్ కోసం డిమాండ్ చేస్తున్నాయి. గతంలో అయితే రాష్ట్రానికి ఒక ఎయిర్పోర్ట్గా ఉండేది. ఎక్కడ ప్రధాన నగరం ఉందో, ఎక్కడైతే రాజధాని ఉందో అక్కడ నుంచి ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేది ఒక నానుడిగా ఉండేది. కానీ ఈరోజు పెద్ద ప్రాంతం కాదు, చిన్న ప్రాంతం కాదు, ఎక్కడ ప్రజలు ఉంటున్నారో అక్కడ ఖచ్చితంగా ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేటటువంటి ఆలోచన, ఒక యాస్పిరేషన్ ఈరోజు భారతీయులందరిలో కూడా వచ్చింది.
సుమారు 543 మంది ఎంపీలు ఉంటే దేశవ్యాప్తంగా ఏ ఎంపీ నాకు కలిసి వచ్చినప్పుడు పార్లమెంట్లో కలుస్తున్నా సరే ప్రతి ఒక్కరు కూడా మా ప్రాంతంలో ఉన్న ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయండి, పెద్దది చేయండి, లేకపోతే మళ్ళీ అక్కడ ఒక ఎయిర్పోర్ట్నైనా ఏర్పాటు చేయండి అని ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేసే పరిస్థితిలో ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే కేవలం అందరూ ఫ్లైట్లో తిరగాలనే ఆలోచనే కాదు, ఒక ఎయిర్పోర్ట్ కానీ ఒక ప్రాంతానికి తీసుకొని వస్తే దాని తాలూకా ప్రభావం, ఆ డెవలప్మెంట్ ఆ ఏరియా మీద ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మనం అందరం తెలుసుకోవాలి. రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కానీ, పర్యాటక రంగం కానీ, జాబ్ క్రియేషన్ కానీ, లేకపోతే ఎకనామిక్ యాక్టివిటీ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, ఇలా ఏ రంగం తీసుకున్నా ఒక్క ఎయిర్పోర్ట్ అనే పేరుతో ఒక దగ్గర ఎక్కడైనా మనం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ ప్రాంతం తాలూకా రూపురేఖలే ఈరోజు మారిపోయే పరిస్థితికి వస్తుంది. ఆ శక్తి ఒక ఎయిర్పోర్ట్కి ఈరోజు ఉంది. అది ప్రజలు కానీ, నాయకులు కానీ, ప్రభుత్వాలు కానీ ఇవన్నీ కూడా గుర్తించి ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్లు పెట్టాలనేటటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నాయి. అది దేశానికి కూడా అది ఒక మంచి ఆలోచన అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందులో వరంగల్ లాంటి ప్రాంతం పర్యాటక రంగానికి ఈరోజు దేశ నలుమూలల నుంచి కాదు, ప్రపంచ నలుమూలల నుంచి కూడా వరంగల్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి ఒక మంచి అవకాశం అక్కడ ఉంది. టెక్స్టైల్ ఇండస్ట్రీకి ఒక మంచి అవకాశం వరంగల్ ప్రాంతంలో ఉంది. అలాగే విద్యకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆ రోజుల నుంచి వరంగల్ అని అంటే విద్యకు ఒక ప్రధానమైనటువంటి కేంద్రం వరంగల్ నగరం. అటువంటిది మన ఎయిర్పోర్ట్ కానీ ఎంత ఆపర్చునిటీ, ఎంత పొటెన్షియల్ ఉన్నటువంటి వరంగల్ ప్రాంతానికి ఒక ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ మనం ఇవ్వగలిగితే బ్రహ్మాండంగా ఇంకా భవిష్యత్తులో డెవలప్ అయ్యి ప్రధానమైనటువంటి నగరాలు, దేశంలో ఉండేటటువంటి ప్రధాన నగరాలతో పోటీ పడే అవకాశం వరంగల్ ప్రాంతానికి వస్తుంది. అది ఎన్డీఏ ప్రభుత్వం తాలూకు ఆలోచన.